ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు టూ హౌసెస్ అయితే సేల్కి అయితే వచ్చాయి. ఈ రెండింటి కోసం నేను చెప్పబోతున్నాను. ఇరవై ఇంటూ అరవై ఈ కొలతలతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఫ్రంట్ వచ్చేసరికి మనకి ముప్పై అడుగులు రోడ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ మున్సిపాలిటీలో అయితే ఉండడం జరిగింది ఈ ఇల్లు అనేది. సో అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు ఇది నచ్చుతుంది. చాలా క్వాలిటీగా అయితే ఇది కన్స్ట్రక్షన్ చేశారు. సో మనం మెయిన్ గేట్ తీసుకుని లోపల రాగానే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఎనిమిదిన్నర ఇంటూ పదహారు సైజులో అయితే ఉంటుంది. ఇది మొత్తం అంతా కూడా నూట ముప్పై మూడు గజాల్లో కట్టారు. అంటే మనకి టూ పాయింట్ సెవెన్ సెంట్స్ కింద చెప్పుకోవచ్చు. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ అంకణాస్ అయితే ఉంటుంది టోటల్ ల్యాండ్ అంతా అని. కట్టుబడి ఒక పద్నాలుగు అంకణాల వరకు రావడం జరిగింది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇది ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. ప్లానింగ్ టోటల్ డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెట్లు కూడా చూసుకోండి, మనకి పక్కన నార్త్ వెస్ట్ కార్నర్లో ఇచ్చారు. అండ్ మెట్లు ల్యాండింగ్ కింద ఇక్కడ చూసారు కదా, డోర్ కనబడుతుంది, ఇది బాత్రూమ్. ఇది టోటల్ ఫ్రంట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. టోటల్ మెయిన్ డోర్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది గ్లాస్ డిజైన్ కూడా ఎక్సలెంట్గా అవుతుంది చూడండి. అండ్ మనకి ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగానే వదిలేరు. నేను మీకు ప్లానింగ్ క్లియర్గా చూపిస్తాను, మోడల్ డిఫరెంట్గా ఉంటుంది ఇది. సో లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే కనుక మార్బుల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు చూడండి, టైల్స్ కాదు ఇది, టోటల్ మార్బుల్ ఇది. సో మెయిన్ ఏంటంటే చల్లగా ఉంటుంది మొత్తం ఫ్లోరింగ్ అంతా కూడాని. ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే కనుక లెఫ్ట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు నార్త్ ఎంట్రన్స్ ద్వారా లోపలికి వెళ్తున్నాము. లోపల రాగానే లెఫ్ట్ సైడ్ చూడండి, ఇక్కడ ఏదైనా ఫోటో ఫ్రేమ్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఇక్కడ ఫ్రేమింగ్ వాల్ అయితే చేయించారు. టాప్లో అంతా కూడా మనకి జిప్సమ్ సీలింగ్ ఫ్రెండ్స్. ఇది పిఓపి కాదు, జిప్సమ్ అయితే రావడం జరిగింది. ఇది హాల్. ఇది ఇప్పుడు మనం చూస్తుందంతా కూడాని పదిహేను ఇంటూ పదహారు సైజులు అయితే ఉంటుంది హాల్ మొత్తం అంతా అని. ఇందులో మెయిన్ ఏంటంటే టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది చాలా అందంగా అయితే చేయించారు ఇది మొత్తం అంతా అని. అండ్ టాప్లో చూడండి చిన్న షాండ్లర్ కూడా ఇచ్చారు ఒకటి. సో షాండ్లర్ వాడడం వల్ల లుక్ అనేది ఇంకా ఎక్కువ పెరిగిందని చెప్పుకోవాలి హాల్లోని. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ అట్లా అయితే రావడం జరిగింది ఇందులోని.
వుడ్ వర్క్లో టోటల్గా వీళ్ళు సెవెన్ not one Gurjan plywood అయితే వాడడం జరిగింది వీళ్ళు. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ ఎంట్రన్స్ మనం ఎలా వస్తుంటే రైట్ సైడ్ బెడ్రూమ్ వచ్చింది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అది. ఫ్రెండ్స్ ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది నెల్లూరు పోలీస్ కాలనీలో అయితే ఉండడం జరిగింది. బస్ స్టాండ్ వచ్చేసరికి ఒక సిక్స్ పాయింట్ టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అండ్ మున్సిపాలిటీలో ఉండడం జరిగింది ఇది మొత్తం అంతాని. అండ్ ఈ టీవీ యూనిట్ల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టాప్లో స్పాట్ లైట్స్ అయితే వాడడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ కింద ఇక్కడ చూడండి స్టోరేజ్ ఇచ్చేసారు కదా, ఇది మూవబుల్ ఫ్రెండ్స్. ఇది కావాలంటే మనం మూవ్ చేసుకోవచ్చు ఫ్రంట్కి బ్యాక్ సైడ్కి. ఇది మూవబుల్ ఉంది. అండ్ ఇక్కడ రాఫ్టర్స్ మాదిరిగా ఇచ్చారు, డిజైన్ బాగుంది. ఇది దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. సో బాగా ఇచ్చారు మొత్తం అంతాని. సో కిచెన్ చూద్దాం పదండి ఇప్పుడు. వీళ్ళు క్వాలిటీ మెయిన్ దేనికోసం అంటే చెప్పాలంటే కనుక వీళ్ళు బేస్మెంట్లో ఏంటంటే తెల్లమట్టి వాడారు ఫ్రెండ్స్. వీళ్ళు బేస్మెంట్ టోటల్ ఫిల్లింగ్ అంతా కూడా తెల్లమట్టితోనే చేశారు. ఎర్రమట్టి వాడడం వల్ల ఏంటంటే హీట్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది అండ్ చెదలు పట్టే అవకాశం కూడా ఉంటుంది. బేస్మెంట్లో కొంతమంది ఎర్రమట్టి వాడితే కనుక మ్యాక్సిమం తెల్లమట్టి వాడడానికి ట్రై చేయండి. చెదల ప్రాబ్లం అట్లాగే హీట్ ప్రాబ్లం పెద్దగా అయితే ఉండదు తెల్లమట్టి వాడినట్లయితే కనుక. వీళ్ళు వచ్చేసరికి తెల్లమట్టి అయితే వాడారు బేస్మెంట్ ఫిల్లింగ్లోని. సో టోటల్ మనకి ఇవన్నీ కూడా బాస్కెట్స్ ఇవి. కిచెన్ కూడా మనకి ఆరు ఇంటూ ఎనిమిది సైజులు అయితే ఇచ్చారు, పర్లేదు బాగానే ఇచ్చారు. ఇంకా క్లీనింగ్ చేయలేదు ఏంటి అని చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయి. లైట్గా సెకండ్ కోటింగ్ అయితే వెయ్యాలి అక్కడక్కడ, అలా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. కొత్త ఇల్లు ఫ్రెండ్స్ మొత్తం ఇదంతా కూడాని. గుమ్మాలు వచ్చినాయి లోపల మొత్తం అన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్విచ్చెస్ చూడండి, గోల్డ్ మెడల్ కంపెనీ అయితే ఇచ్చారు స్విచ్చెస్. అండ్ అట్లాగే వైరింగ్ మొత్తం అంతా కూడా గోల్డ్ మెడల్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్. ఇది తొమ్మిది ఇంటూ పదమూడు సైజులు అయితే ఉంటుంది రూమ్ అనేది. నేను మీకు లాస్ట్లో ప్లానింగ్ కూడా ఇస్తాను, ప్లానింగ్ కూడా చూసుకోండి. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అది. సో టాప్లో మొత్తం సీలింగ్ చూడండి, అన్నీ కూడా డీసెంట్గా తీసుకున్నారు, మరీ ఓవర్గా కాకుండానే. అండ్ ఈ పక్కన లైట్ పింక్ అయితే యూజ్ చేశారు చూడండి, వాల్ కలర్ అనేది, ఇది కూడా బాగుంది. ఇది total complete stone finishing type అయితే ఉంది లుక్ మొత్తం అంతా కూడా. యూజ్ చేసిన వాటర్ ఆఫ్ లామినేట్ ఫినిషింగ్ మొత్తం అంతాని. అండ్ ఈ డోర్ బ్యాక్ సైడ్ మనకి ఒక మిర్రర్ కూడా ఇచ్చారు. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది టోటల్ ఫినిషింగ్ అంతా కూడా చాలా స్మూత్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనం ఎలా టచ్ చేసి చూస్తుంటే కనుక ఫినిషింగ్ చాలా బాగుంది. అండ్ లుక్ కూడా స్టోన్ టైప్ ఉంది చూడండి, గ్రానైట్ ఏదో ఉంటుంది చూసారు కదా, అట్లా అయితే ఉంది. సిమెంట్ బల్లలు ఇవి. టోటల్ ఇక్కడ వాడినవి మొత్తం అంతా కూడా లోపల సిమెంట్ బల్లలు ఇచ్చారు. అండ్ డోర్స్కి సపోర్ట్గా చైన్ కూడా వాడారు ఇక్కడ వీళ్ళు చూడండి. టాప్లో నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, ఈ చైన్ కూడా ఇచ్చారు సపోర్ట్కి ఇది.
అండ్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఆరు ఇంటూ ఐదు సైజులు అయితే ఉంటుంది. సో జనరల్గా మనకి ఆరు ఇంటూ నాలుగు అయితే సరిపోతుంది. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక ఆరు ఇంటూ ఐదు అనేది కొంచెం పెద్ద సైజ్ అని చెప్పుకోవాలి. వీళ్ళు ఇచ్చారు, వీళ్ళు కొంచెం పెద్దగా ఉండాలని చెప్పేసి. వాల్ టైల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. ఇందులో మీరు ఇక్కడ చూడండి ఫ్లవర్ డిజైన్ తోటి. సో చూసారు కదా. అండ్ మనకి కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా మనకి మంచి మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు. సో ఇక్కడ మనకి ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సో ప్లంబర్కి సంబంధించిన అయితే వాడారు ఇక్కడ ట్యాప్స్ ఇవన్నీ కూడా. ప్యారివేర్ కంపెనీకి సంబంధించిన కమోడ్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే టోటల్గా కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా ఫోర్టీన్ పిల్లర్స్ అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. ట్వెల్వ్ పిల్లర్స్ వస్తాయి, లేదంటే నైన్ పిల్లర్స్ వస్తాయి. వీళ్ళు అలా కాదు, టోటల్గా ఫోర్టీన్ పిల్లర్స్ అయితే వచ్చాయి ఇందులో కన్స్ట్రక్షన్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక. తిరుమల కంపెనీకి సంబంధించిన స్టీల్ అయితే వాడారు వీళ్ళు పిల్లర్స్లోని. సో ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. వీళ్ళు టోటల్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా కేసీపీ సిమెంట్ అయితే వాడారు ఫ్రెండ్స్ వీళ్ళు, ఏ టు జెడ్ టోటల్ మొత్తం అంతాని. ఇది తొమ్మిది ఇంటూ పదకొండున్నర సైజులో అయితే ఉంటుంది రూమ్ అనేది. ఎదురుగా మనకి డోర్ కనబడుతుంది కదా, అది బాత్రూమ్ అది. సో బెడ్రూమ్స్లో కలర్స్ అనేవి చాలా బాగున్నాయి. Light pink and white colour అయితే యూజ్ చేశారు. మనకి sky blue, light sky blue కానీ, లేదంటే ఇట్లాంటి లైట్ పింక్ కానీ, లైట్ బీచ్ కలర్ కానీ, ఇట్లాంటివి ఏంటంటే చాలా వరకు చూసే టైంలో మనకి పీస్ఫుల్గా అయితే ఉంటాయి మనం అలా రూమ్లో ఉన్నప్పుడు. సో బాగుంది కలర్ సెలెక్షన్ కూడా. సో దీనికి ఇచ్చిన వార్డ్రోబ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. టూ లామినేట్స్ వాడారు ఇక్కడ వీళ్ళు. లైట్ బీచ్ అండ్ బ్రౌన్ కలర్లో కాంబినేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి ఆపోజిట్గానే మనకి ఒక డోర్ కనబడుతుంది కదా, ఇది మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇది దీనికి ఇచ్చింది. ప్లానింగ్ డిఫరెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది టోటల్ మోడల్ మొత్తం అంతానే నేను మీకు ప్లానింగ్ కూడా ఇస్తాను, చూసుకుందరు కానీ. సో ఇది బాత్రూమ్, ఇది ఆరు ఇంటూ నాలుగు సైజులు అయితే ఉంటుంది. సో గేజర్ సంబంధించిన పాయింట్లు ఇవన్నీ కూడా ఇచ్చేసారు. సో ప్రైస్ కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి ఒకసారి, దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఇలా మనకి టోటల్గా టూ హౌసెస్ ఉన్నాయి. ఇంటీరియర్ కొంచెం పక్కన ఇల్లు చేంజ్ అయితే అవుతుంది. సో ఇది వచ్చేసరికి మనకి మున్సిపాలిటీలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఫ్రెండ్స్, ఇది టోటల్గా దీని ప్రైస్ ఎలా వచ్చేసరికి డెబ్బై లక్షలు చెప్తున్నారు. పక్కన ఇంకొక ఇల్లు ఉంది, అది కూడా సేల్ చేస్తున్నారు. రెండు కూడా సెవెంటీ సెవెంటీ చెప్తున్నారు. ప్రైస్ ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా ఏదైనా ప్రాపర్టీ అనేది మీరు కూడా సేల్ చేద్దాం ఆన్లైన్ ద్వారా అనుకుంటే మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, వీడియో కింద ఇచ్చిన నెంబర్కి. సో స్టెప్స్ డిఫరెంట్గా ఇచ్చారు. ప్లేస్ కలిసింది మనకి చాలా వరకు, కొంచెం కలిసి వచ్చింది. మెట్ల ల్యాండింగ్ కింద బాత్రూమ్ కూడా బాగానే వచ్చింది.
సో పైకి వచ్చేసాం మనం. ఫ్రంట్ గ్లాస్ అయితే యూజ్ చేశారు. ప్లానింగ్ చూపిస్తాను ఇప్పుడు మీకు, ఒకసారి ప్లానింగ్ చూడండి. సో ఇది ఫ్రెండ్స్ ప్లానింగ్ అనేది ఇరవై ఇంటూ అరవై, టూ ప్లాన్స్ పక్క పక్కనే ఉన్నాయి. నేను ఒక ప్లానింగ్ చూపిస్తున్నాను చూడండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఎనిమిదిన్నర ఇంటూ పదహారు సైజులో టోటల్ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ ఆ తర్వాత మనం లోపలికి వచ్చేసాము. హాల్ ఇచ్చారు చూసుకోండి, పదిహేను ఇంటూ పదహారు సైజులోని. So master bedroom, children's bedroom, పక్కనే మనకి కిచెన్ ఇచ్చారు. దాని బ్యాక్ సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన టాయిలెట్ అయితే ఇచ్చారు. సో ఓవరాల్గా ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి ఇంకా ఏమైనా కావాలి పక్కా వాస్తు ప్రకారం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్ ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో పైన చూడండి, నేను మీకు పిల్లర్స్ చూపించాను చూసారు కదా, పిల్లర్స్లో రాడ్లు చూడండి, sixteen mm bars, twenty mm bars ఇట్లా అయితే యూస్ చేశారు ఇందులో. వీళ్ళు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు మొత్తం అంతా కూడా. కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ ఎలాగుందో పక్కన ఇల్లు కూడా సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. ఇంటీరియర్ కొంచెం మార్చారంతే, మిగిలిందంతా కూడా సేమ్ ఒకేలా ఉంటుంది ప్లానింగ్ టోటల్ మొత్తం అంతా. ప్రైస్ కూడా అది కూడా సెవెంటీ చెప్తున్నారు, మాట్లాడవచ్చు. మున్సిపాలిటీ లెక్కలోకి రావడం జరుగుతుంది. ఇది అప్రూవ్డ్ లేఅవుట్. ఇది బయట వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలా దూరం వెళ్ళి ఇలాంటి హౌస్ వీడియోస్ అనేవి షూట్ చేస్తున్నాము. సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి.